హలో అండి, welcome to Ashu Telugu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. నేను దీనికి సరిపడా కొన్ని గుత్తి వంకాయలు తీసుకున్నానండి. అలాగే కొన్ని పల్లీలు అనేది వేయించి పెట్టుకున్నాను. ఇక్కడ కొన్ని ఆనియన్స్, కొన్ని మిర్చి, అలాగే కాస్త కొత్తిమీర, వెల్లుల్లి కూడా తీసుకున్నాను. కాస్త జీలకర్ర, కాస్త పసుపు, సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే కాస్త ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఇలాచి, 2 లవంగాలు, కాస్త దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు, ఆనియన్స్, మిర్చి, వెల్లుల్లి, అలాగే కొత్తిమీర ఇవన్నీ కూడా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ వంకాయలన్నీ నీట్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి, లేదంటే బ్లాక్ అయిపోతాయి. ఇలా పేస్ట్ అంతా ఈ వంకాయలకు మధ్యలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకొని
ఆయిల్ హీట్ అయ్యాక
ఇవి అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా అన్ని ఫ్రై చేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీ టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.